చెప్పుకోలేని బాధ అనేది మేము అనుభవించాం. ప్రభుత్వం దీని పట్ల మీరు మంచి వైఖరి చూపించి ప్రజలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు మాకు ఇలాంటి గుణపాఠం అయితే తెలియజేశారు, అది మాత్రం బాగా తెలియజేశారు. ఓకేనా? Thank you sir. Sir ఇంకోటి కూడా చెప్తాను, ఇక్కడున్న ఎమ్మెల్యే ఇక్కడున్న ఇక్కడున్న ఎమ్మెల్యే ఇక్కడున్న ఎమ్మెల్యే ఇంతవరకు రాలేదు. మరి వాళ్ళ అబ్బాయికి ఓటేసావా, మరి ఆయనకు ఓటేసావా? ఆయన విజ్ఞతకు వదిలేసా, ఆయన విజ్ఞతకు వదిలేసా. మీ బోండా ఉమా గారికి ఓటేసావా, వాళ్ళ అబ్బాయికి ఓటేసావా? ఇది మీ విజ్ఞతగా వదిలేసా. Notice point. చెప్పుకోలేని బాధ అనేది మేము అనుభవించాం. ప్రభుత్వం దీని పట్ల మీరు మంచి వైఖరి చూపించి ప్రజలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు మాకు ఇలాంటి గుణపాఠం అయితే తెలియజేశారు, అది మాత్రం బాగా తెలియజేశారు. ఓకేనా? Thank you sir. Sir ఇంకోటి కూడా చెప్తాను, ఇక్కడున్న ఎమ్మెల్యే ఇక్కడున్న ఇక్కడున్న ఎమ్మెల్యే ఇక్కడున్న ఎమ్మెల్యే ఇంతవరకు రాలేదు. మరి వాళ్ళ అబ్బాయికి ఓటేసావా, మరి ఆయనకు ఓటేసావా? ఆయన విజ్ఞతకు వదిలేసా, ఆయన విజ్ఞతకు వదిలేసా. మీ బోండా ఉమా గారికి ఓటేసావా, వాళ్ళ అబ్బాయికి ఓటేసావా? ఇది మీ విజ్ఞతగా వదిలేసా. Notice point.